నమస్కారం. ఈరోజు Differently Abled Employees Welfare Association వారి నుంచి వాళ్ళ యొక్క డైరీ ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు గాను వాళ్ళందరికీ స్వాగతం చెప్తూ, ముఖ్యంగా ప్రతి రంగంలో కూడా ఎక్కడ చూసినా ఏ శాఖలో, విద్యాశాఖ ఒకటే కాదు, ప్రతి శాఖలో ఈ డిఫరెంట్లీ ఏబుల్డ్ ఎంప్లాయీస్ చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా అందరితో సమానంగా వర్క్ చేస్తున్నారు. వాళ్ళ యొక్క హక్కులను కాపాడుకుంటూ వాళ్ళ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ ఇతరులకు తీసుకోకుండా, అంటే అన్ని సరిగ్గా ఉన్న వ్యక్తులకు ఏమాత్రం తీసుకోకుండా చాలా చక్కగా వాళ్ళ పని విధి నిర్వహణ చేస్తున్నారు. వాళ్ళకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇదే ప్రకారంగా వాళ్ళ హక్కుల కోసము, తర్వాత వారి యొక్క సౌకర్యాల కోసమని గవర్నమెంట్తో కొట్లాడి వాళ్ళకి కావాల్సిన హక్కులను సాధించుకునే క్రమంలో ఈ సంఘం బలోపేతమై వారు ఇంకా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను.